జేడీకేడి ఇద్దరు హాస్పిటల్లో జరిగిన కుట్రని, డాక్టర్ మోసాన్ని, పార్వతమ్మ గ్యాంగ్ని పట్టుకుంటారు. మాధురి బాబుని జేడీ ఎత్తుకొని పోలీసులతో డాక్టర్ని అరెస్ట్ చేయమని చెప్పగానే you are under arrest అని డాక్టర్ని అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. 1 మినిట్ ఎస్ఐ గారు, డాక్టర్తో పాటు ఇంకొకరున్నారు అంటూ ఆ నర్స్ని కూడా అరెస్ట్ చేపిస్తుంది జేడి. నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అంటూ ఉండగా, నీ కుట్రంతా నాకు తెలిసిపోయింది, ఆవిడ చెల్లెలివే కదా నువ్వు, అంతేకాదు నువ్వు కావాలనే స్వాతిని ఇరికించావని, బాబు దగ్గర నువ్వుంటావని నీ మీద అనుమానం వస్తుందని వేరే నెంబర్తో స్వాతికి కాల్ చేయించి పక్కకి రప్పించి మాధురి బాబుని కిడ్నాప్ చేసి డౌట్ రాకుండా వేరే బాబుతో రీప్లేస్ చేశారు. అసలు హాస్పిటల్లో ఏం జరిగిందో ఎంక్వైరీ చేస్తే నీ మోసం కూడా బయటపడింది అని ఎస్ఐకి వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళిపోమని చెప్పగానే నర్స్ని డాక్టర్ని ఎస్ఐ తీసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత స్వాతితో ఇలా అంటుంటుంది, చేసిన తప్పైనా నిజంగా ఒప్పుకోవాలి అని అంటుండగా, సారీ మేడం, ఇకపై నుండి ఇలా జరగదు అని స్వాతి చెప్పడంతో బాబుని ఎత్తుకొని ఇంటికి బయలుదేరతారు జేడి కేడి. ఇక గుమ్మం ముందు కారాపి కిందికి దిగుతారు జేడి కేడి. ఇక బాబుతో ఆడుకుంటూ ఉంటుంది దాత్రి. ఏంటి దాత్రి, బాబుని వదలబుద్ధి కావట్లేదా అని అంటుండగా అవును అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది దాత్రి. ఏముంది, ఇలా జేడీ కేడీలా బాబుని ఇచ్చేసి ఆ తర్వాత జగదాత్రి కేదార్లా ఆడుకుందాం అని అంటూ ఉంటాడు కేదార్. అవును అన్నట్టు నవ్వుతూ తల ఊపుతూ ఉంటుంది దాత్రి. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, ఇది ఎంత విచిత్రమో కదా, ఫస్ట్ టైం మనల్ని మన ఫ్యామిలీలో జేడీకేడీలా చూసింది వీడే అని దాత్రి అంటుండగా, అవును ఫస్ట్ మేనత్త మేనమామల్లా కాకుండా పోలీసుల్లా పరిచయం అయ్యాం మనం వాడికి, అంతేకాదు మన ఆపరేషన్లో కూడా వాడు పార్టిసిపేట్ చేశాడు, మనల్ని మించిన పోలీస్ ఆఫీసర్ అవుతాడు వీడు అని గర్వంగా అనుకుంటూ ఉంటాడు కేదార్ దాత్రితో. అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది దాత్రి. దాత్రి కేదార్ ఇద్దరు బాబుని తీసుకుని లోపలికి వెళ్తూ ఉండగా శ్రీవల్లి జేడీతో మా మాధురి బాబా అని అరిచి అవును అని వాళ్ళు తల ఊపడంతో అక్క, నాన్న, అమ్మ, మాధురి అంటూ అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఇక కౌశికి హడావుడిగా వచ్చి ఆ బాబుని చేతుల్లోకి తీసుకుంటుంది. మా మాధురి బాబా అని వైజయంతి కూడా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. ఇక మాధురి వచ్చి ఆ బాబుని ఎత్తుకొని నా కొడుకే అని అంటుండగా, నీ కొడుకేనా అని మాధురిని అందరూ అడుగుతుండగా, అవును చేతిపైన మచ్చ కూడా ఉంది చూడండి అని మాధురి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ సంబరాన్ని చూసి జగదాత్రి కేదార్లు కూడా సంతోషపడుతూ ఉంటారు. అసలు ఏం జరిగింది, ఎవరు కిడ్నాప్ చేశారు అని అడుగుతూ ఉంటారు జేడీ కేడీల్ని. మీనన్ అని అనగానే అందరూ షాక్ అవుతారు. మీనన అసలు ఎందుకింతలా పగపట్టాడు మీనన్ అని అంటూ ఉండగా, కిడ్నాప్ చేసింది మీనన్ మనుషులే కానీ పగతో కాదు, ఇది వాళ్ళ బిజినెస్ అనగానే అందరూ షాక్ అవుతారు. పసిపిల్లల్ని ఎత్తుకెళ్ళడం బిజినెస్ రా అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. పాపం తగలదా వాళ్ళకి అని అంటూ ఉండగా, డబ్బు కోసం మనుషులని చంపేసే వాళ్ళకి పాప పుణ్యం ఏంటి, ఇది వాళ్ళ బిజినెస్. వాళ్ళకి నచ్చిన జాతకం ఉన్న పిల్లల్ని హాస్పిటల్ నుండి అప్పుడే పుట్టినప్పుడు కిడ్నాప్ చేసేసి ఆ జాతకం కోరిన ఆ వ్యక్తులు పిల్లలు లేని వాళ్ళకి చాలా ఎక్కువ పెద్ద అమౌంట్లో డబ్బులు తీసుకొని ఆ బేబీని ఇచ్చేస్తారు. ఇక్కడ వేరే బేబీతో రీప్లేస్ చేస్తారు అని అంటూ ఉంటుంది జేడి. నేను కూడా ఇటువంటి 2-3 కేసులు కవరేజ్ చేశాను, నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఇంతకీ వాళ్ళని పట్టుకున్నారా అని నిషి అడుగుతుండగా, లేదు డాక్టర్ని ఆ పార్వతమ్మ గ్యాంగ్ని మేము అరెస్ట్ చేయగలిగాం కానీ దేవా తప్పించుకున్నాడు అనడంతో, ఈ విషయం చెప్పడానికా ఇక్కడ దాకా వచ్చారు, ఎప్పుడు తప్పించుకున్నారనే చెప్తారే తప్ప అరెస్ట్ చేశామని ఒక్కసారి కూడా చెప్పరు, ఆ డ్యూటీ మీరు కరెక్ట్గా చేయాలి అని నిషి విసురుగా అంటూ ఉంటుంది ఆ జేడీని. అవునా మేడం, మా డ్యూటీ మేము కరెక్ట్గా చేయాలా? ఆ రోజు ఇంద్రాణితో మీకు లింక్ ఉన్న కేసులో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది, మీరు ఒకసారి ఇన్వెస్టిగేషన్కి రావాలి అని కౌంటర్ వేస్తుంది జేడి. దాంతో బిగుసుకుపోయి షాక్ అవుతుంది ఆ నిషి. అయిందా మంచిగా అని వెటకారం చేస్తాడు యువరాజ్. ఈ అమ్మి మళ్ళీ ఏదో చేసేలా ఉంది అని వైజయంతి తిట్టుకుంటూ ఉంటుంది. లేదు మేడం, మీ డ్యూటీ ఎలా చేయాలో మీకు బాగా తెలుసు అని యువరాజ్ అనని నిషిని నోరు మూసుకోమని చెప్తాడు. ఇక శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, జగదాత్రి వదిన కేదార్ అన్నయ్య కూడా బాబు కోసం చాలా కంగారు పడ్డారు, ఒకసారి ఫోన్ చేసి చెప్పండి అనడంతో జగదాత్రికి కాదు కానీ కేదార్కి కాల్ చేయి అని అంటూ ఉంటాడు యువరాజ్ కేదార్ని బయట పెట్టడానికి. ఇక స్విచ్ ఆఫ్ చేశాను అని సైగ చేస్తాడు కేదార్. జగదాత్రికి కౌశిక్కి కాల్ చేయగా స్విచ్ ఆఫ్ వస్తుంది, కేదార్ సెల్ స్విచ్ ఆఫ్ వస్తుంది అనడంతో తప్పించుకున్నాడు అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. జగదాత్రికి ఫోన్ చేస్తాను అంటూ జగదాత్రికి ఫోన్ చేయగానే జేడీ దగ్గర నుండి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మెల్లిగా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న చైర్ దగ్గరికి జరుగుతూ ఉంటుంది జేడి. అక్కడే మొబైల్ రింగ్ వినబడడంతో అందరూ షాకింగ్గా జేడీ వైపు చూస్తూ ఉంటారు. నిషి జేడీ అని అంటూ ఉండగా కౌశికి అనుమానంగా మా జగదాత్రి మొబైల్ మీ దగ్గర ఎందుకుంది అని అంటూ ఉండగా అవును నా దగ్గరే ఉంది అని అనేస్తుంది జేడి. దాంతో అందరూ షాక్ అయి జేడీ వైపు చూస్తుండగా నా దగ్గర నుండి రింగ్ వస్తుంది కానీ నా దగ్గర మొబైల్ లేదు ఇక్కడ అంటూ డైనింగ్ టేబుల్ చైర్ నుండి మొబైల్ తీసి కౌశికి ఇస్తుంది. తను మొబైల్ మర్చిపోయినట్టుంది అని అంటూ ఇక పద అని జేడీకేడి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఊపిరి పీల్చుకుంటారు వాళ్ళందరూ. ఈవినింగ్ డిన్నర్ టైంకి శ్రీవల్లి సుధాకర్ని భోజనం చేయడానికి రండి నాన్న అంటుండగా జగదాత్రి కేదార్లు వాళ్ళు రానివ్వు అంటూ ఉంటాడు సుధాకర్. దాంతో వాళ్ళు లేందే మీకు ముద్ద దిగదా అని వైజయంతి అంటూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి కేదార్ వచ్చేస్తారు. ఊరంతా పెత్తనాలు చేయడం సరిపోయింది, అదిగోండి వచ్చారు ఆ ఆదర్శ దంపతులు అని నిషి ఎగతాళి చేస్తుంది. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అది వదిన మాధురి బాబు కోసం హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉండిపోయాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవునా అని అంటూ ఇన్స్పెక్టర్ కేదార్ అయ్యాడన్నమాట అని అనేస్తాడు యువరాజ్. దాంతో ఇన్స్పెక్టర్ కేదార్ ఏంటి అని కౌశికి అనుమానంగా అంటూ ఉంటుంది. అదే అదే అని చెప్పనా విషయం, నువ్వు దాచిన విషయం బయట పెట్టనా అని యువరాజ్ కేదార్కి సైగ చేయగా జగదాత్రి కేదార్లు తడబడుతూ ఉంటారు. ఏం లేదక్క, వీళ్ళు అంటున్నారు కదా బాబు కోసం హాస్పిటల్ చుట్టూ వెతికామని, అందుకే అన్నానులే అని యువరాజే కవర్ చేస్తాడు. మాధురి ఎక్కడా అని దాత్రి అనగానే ఇప్పుడే వంశీ తీసుకుని వెళ్ళిపోయాడు. అయ్యో 2 minutes ముందైతే చూసేవాళ్ళు అని అనడంతో మేము చూసాం కదా అని కేదార్ నోరు జారుతాడు. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అన్నట్టు యువరాజ్ సైగ చేస్తాడు. అది మీరెలా చూశారు? బాబుని జేడీకేడీ తీసుకొచ్చినప్పుడు మీరు ఇక్కడ లేరు కదా అని అంటూ ఉండగా జగదాత్రి అదే హాస్పిటల్లో చూసాం అని అంటూ ఉంటుంది. అక్కడ జేడీ నిన్ను కలిసినట్టు నాకు చెప్పలేదే అని అనడంతో ఇంతసేపు అక్కడే ఎందుకున్నారు అని మళ్ళీ కౌశికి అనుమానంగా నిలదీస్తుండగా పోలీసులు వచ్చి వాళ్ళు అరెస్ట్ చేసే వరకు ఉన్నాం, వాళ్ళు తప్పించుకోకూడదని. అయ్యో మీకు చెప్పలేదా జేడీ అని అనేసి మాట తప్పించుకుంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే వైజయంతి మొబైల్ రింగ్ అవుతుంది. రేపు శుభమా, సరే అలాగే రేపే పెట్టేసుకుందాం అని అంటూ ఉండగా సుధాకర్ చెడు చేసే వారి నోటి వెంట శుభం అన్న పలుకులు వస్తున్నాయి ఏంటి అంటూ ఉండగా శ్రీవల్లికి ఒక సంబంధం చూశాను, రేపు మంచిదంట, పెళ్లి చూపులకి రమ్మన్నాను అనడంతో ఇంత తొందరగానా అని కౌశికి అనేస్తుంది. మొన్ననే పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, ఇంకా లేట్ ఎందుకు అని అంటూ ఉంటుంది నిషి.
జగదాత్రి కూడా ఇంత తొందరగానా అంటూ ఉండగా కేదార్ ఎంక్వైరీ చేయొద్దా అంటూ ఉండగా సర్లేండి రేపు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే అంతా తెలిసిపోతుంది కదా, రేపే ఎంక్వైరీ చేద్దాం అని కౌశికి అనేస్తుంది. అందరూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఇక తెల్లవారినాక శ్రీవల్లిని రెడీ చేస్తూ ఉంటుంది జగదాత్రి. కేదార్ తన చెల్లిని చూస్తూ మెటికలు విరుస్తూ ఉంటారు. చాలా బాగున్నావు అని జగదాత్రి కూడా మెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన పెళ్లి కొడుక్కి తన ఫ్యామిలీని పరిచయం చేస్తుంది వైజయంతి. అందరూ లోపలికి నడుస్తూ ఉండగా వీళ్ళందరూ సాఫ్ట్గా ఉన్నారు, మీరేదో డేంజర్ అన్నారు అని పల్లెటూరి భాషలో అడుగుతూ ఉంటాడు పెళ్లి కొడుకు. అప్పుడు నిజం తెలిస్తే పేగులు తీసి మెడలో వేసుకుంటారు అని వైజయంతి బెదిరించి ఆ ఫేక్ పెళ్లి కొడుకుని లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఆ ఫేక్ పెళ్లి కొడుకు నాటకం బయటపెట్టాక వైజయంతి గతేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.